అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచనం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెహోవా నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నిత్యమైన వెలుగుగా అంటే మనం ఒక దీపాన్ని తీసుకుంటే, లేకపోతే మనం ఒక క్యాండిల్ని తీసుకున్నాము, ఆ క్యాండిల్ని మనం వెలిగిస్తే ఆ క్యాండిల్ నిత్యము అంటే జీవితాంతము వెలుగుతుందా, లేకపోతే క్యాండిల్ అయిపోయే వరకు మాత్రమే వెలుగుతుందా అని చూస్తే ఆ క్యాండిల్ ఎంతవరకు ఉందో అంతవరకు అయిపోయే వరకు మాత్రమే వెలుగుతుంది, తర్వాత ఆరిపోతుంది కదా. ఎందుకు అంటే ఆ క్యాండిల్ ఉంది అంతే. ఎందుకు అంటే ఆ క్యాండిల్ చిన్నది కాబట్టి ఉండే వరకు మలుగుతుంది, తర్వాత ఆరిపోతుంది అలా. కానీ మన దేవుడు అలా కాదు, కానీ నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. ఇప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు, ఉదయం ఉదయించిన తర్వాత సాయంత్రం అయ్యేసరికి మరలా వెళ్ళిపోతాడు కదా. అంతేగాని పగలు రాత్రి అని తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడు ఉండడు కదా, వెళ్ళిపోతాడు. చంద్రుడు వస్తాడు, నైట్ వరకు మాత్రం ఉంటాడు, పగలు కనిపిస్తాడంటే కనిపించడు. ఇప్పుడు ఇంట్లో కూడా మనము లైట్ ఉంది, లైట్ ఆన్ చేస్తాము, కరెంట్ ఉండే వరకు వెలుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ కరెంటు పోతే ఆగిపోతుంది కదా. సో ఇక్కడ ఈ లోక జీవితంలో చూసుకుంటే ఇలా శాశ్వతంగా వెలిగేటివి ఏమీ లేవు, శాశ్వతంగా మనకు వెలుగునిచ్చేటివి ఏమీ లేవు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును అని వాక్యం చెప్తుందన్నమాట. నిత్యము మనకు వెలుగుగా ఉండేది మన దేవుడు మాత్రమే, ఇంకెవ్వరు లేరు. మనల్ని వెలిగించేది ఆయన మాత్రమే, ఇంకెవ్వరు లేరు. Praise the lord. నువ్వు చీకట్లో ఉన్నా, అంధకారంలో కూర్చున్నా, పాపం అనే చీకట్లో ఉన్నా కూడా, అంధకారం అనే చీకట్లో కూర్చున్నా కూడా నీకు నిత్యమైన వెలుగుగా ఉండేది నా దేవుడు మాత్రమే. Praise the lord. ఇక్కడ మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదో వచనంలోకి మనం ఒకసారి వెళ్ళినట్లయితే వాక్యం ఏం చెప్తుందంటే, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును అని వాక్యం చెప్తుంది. చూడండి, ఒకవేళ నేను అంధకారమందు కూర్చున్నా కూడా యెహోవా ఏం చేస్తాడంటే నాకు వెలుగుగా ఉంటాడు, ఆయన నాకు వెలుగిస్తాడు. నేను పాపంలో పడిపోయినా, పాపపు గోతిలో పడిపోయినా, శాపంలో పడిపోయినా, అంధకారంలో పడిపోయినా కూడా ఆయన నాకు వెలుగుగా ఉంటాడు. అక్కడ కూడా ఆయన వచ్చి నాకు వెలిగిస్తాడు, నన్ను లేవనెత్తుతాడు, నన్ను బలపరుస్తాడు, నన్ను వెలిగిస్తాడు, మరలా ఆ పాపంలో నేను పడిపోకుండా నన్ను రక్షిస్తాడు అని వాక్యం ద్వారా చెప్తున్నాను అన్నమాట. కాబట్టి మనకు నిత్యమైన వెలుగుగా ఆయన మాత్రమే ఉంటాడు, ఇంకెవరు ఉండరు. Praise the lord. ఇంకా వాక్యంలో ఏం చెప్తున్నా అంటే నీ దుఃఖ దినములు సమాప్తములగును అని వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. ఇంతవరకు చాలా పరిస్థితులను బట్టి కృంగిపోయావేమో, బాధపడ్డావేమో, నలిగిపోతున్నావేమో, అర్థం కాని ఆవేదనతో ఏంది నా బ్రతుకు, ఎందుకు నాకు ఇలా, నాకే ఎందుకు ఇలా అని కృంగిపోతూ నలిగిపోతూ అర్థం కాని జీవితం జీవిస్తున్నావేమో. నీ పరిస్థితులు నా దేవుడు మార్చబోతున్నాడు. నమ్మితే ఖచ్చితంగా స్వతంత్రించుకుంటావు. గర్భఫలం లేదని బాధపడుతున్నావో, అప్పులు తీరట్లేదని బాధపడుతున్నావో, ఇంట్లో సమాధానం లేదని బాధపడుతున్నావో, నా భర్త నాతో సరిగా ఉండట్లేదని బాధపడుతున్నావో, నా భార్య నన్ను సరిగా పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావో, నా పిల్లలు నా మాట వినట్లేదని బాధపడుతున్నావో, నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావో, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయో అని బాధపడుతున్నావో, నాకు ఈ శ్రమలు ఎప్పుడు పోతాయో అని బాధపడుతున్నావో, నా పరిస్థితులు ఎప్పుడు మారుతాయో అని బాధపడుతున్నావో, నువ్వు ఏ స్థితిలో ఉండి బాధపడుతున్నావో నాకు తెలియదు. అప్పులు అయిపోయాను, నేను అప్పులు చాలామందికి ఇచ్చాను, వాళ్ళు నాకు తిరిగి ఇవ్వట్లేదని బాధపడుతున్నావో, నేను అప్పులు చేసేసాను కానీ తీర్చలేకపోతున్నాను బాధపడుతున్నావో, నీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు. కానీ నా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగును అని నా దేవుడు చెప్తున్నాడు అనమాట. నమ్ము, ఖచ్చితంగా స్వతంత్రించుకుంటావు. నా దేవుడు నిజంగానే చెప్తున్నాడు, నీ దుఃఖ దినాల్ని ఆయన సమాప్తం చేయబోతున్నాడు, నీ దుఃఖాన్ని తీసివేయబోతున్నాడు, నీ మార అనుభవాన్ని నా దేవుడు మార్చబోతున్నాడు, ఆ చేదైన అనుభవాన్ని నాట్యంగా మార్చబోతున్నాడు. Praise the lord. నీ జీవితంలో ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితులు అన్నింటినీ మార్చి నీ జీవితంలో సంతోషాన్ని నీకు ఇవ్వబోతున్నాడు నా దేవుడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో నమ్ము, ఖచ్చితంగా స్వతంత్రించుకుంటావు, ఖచ్చితంగా మేలును పొందుకుంటావు నా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంత అంధకారంలో ఉన్నా, ఏ చీకట్లో ఉన్నా, ఏ పాపంలో ఉన్నా, అన్నా నేను పాపం చేస్తున్నాను, ఇది నాకు ఒక బలహీనత అయిపోయింది, ఈ బలహీనతల్లో నుంచి నేను బయటపడలేకపోతున్నాను, ఈ పాపం నుంచి బయటపడలేకపోతున్నాను, వీటి నుంచి బయట రాలేకపోతున్నాను, ఎంత ప్రయత్నిస్తే అంత ఎక్కువగా ఇంకా ఆ పాపంలో పడిపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నా పరిస్థితి ఏంటి అని ఎంతమంది నలిగిపోతూ బాధపడుతున్నారు, ఎంతమంది రకరకాల పరిస్థితిని బట్టి కృంగిపోతున్నారు. భయపడద్దు, నీ దుఃఖ దినములు సమాప్తములవుతున్నాయి. నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. నీ అంధకారం నుంచి, పాపం, శాపం, దోషం వాటన్నిటి నుంచి కూడా నా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఇన్నాళ్ళు కూడా ఈ పాపం నుంచి నేను బయటపడాలి అని కన్నీటితో ఏడ్చావు కదా, కృంగిపోయావు, నలిగిపోయావు కదా, నా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఆ పాప శాప బంధకాలన్నిటి నుంచి కూడా నిన్ను విడిపించబోతున్నాడు. నీ మారా అనుభవం నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. నీ ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపించబోతున్నాడు. నీకు నా దేవుడు సహాయం చేయబోతున్నాడు. నమ్ము. ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో అందరూ కూడా రెండు తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి నాయనా, మా అందరికీ కూడా మీరు నిత్యమైన వెలుగుగా ఉంటున్నందుకు స్తోత్రాలు. మా దుఃఖ దినములను సమాప్తం చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అనేకులు దేవా, నేను పాపంలో పడిపోయాను కానీ బయట రాలేకపోతున్నాను, ఇది నాకు ఒక బలహీనత అయిపోయింది, ఈ బలహీనత నుంచి నేను విడుదల పొందలేకపోతున్నాను, ఎంత ప్రయత్నిస్తే అంత లోతుగా ఇంకా పడిపోతున్నాను, ఆ పాపాల్లో ఇంకా బానిసనైపోతున్నాను, వాటి నుంచి బయట పడలేకపోతున్నాను. ఎంతమంది బాధపడుతున్నారు, కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు తండ్రి. వారందరికీ మీరు వారి దుఃఖానికి ప్రతిగా విడుదలను ఇవ్వబోతున్నందుకు స్తోత్రాలు. చాలామంది పరిస్థితిని బట్టి కృంగిపోతూ నలుగుతుంటారు, వారందరి జీవితాల కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు. అవే కాకుండా అప్పులు, సొప్పుల్ని, కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు, గర్భఫలం లేదని, ఇంట్లో సమాధానం లేదని, నెమ్మది లేదని, ఇంకా రకరకాల పరిస్థితిని బట్టి ఎంతమంది కృంగిపోతున్నారు. వారందరి జీవితాల్లో మీరు కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు. వారి దుఃఖ దినములను సమాప్తం చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.